శ్రీకాళహస్తి డివిజన్లో ఓటర్ల జాబితాలను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియ క్షేత్రస్థాయిలో వేగవంతంగా నిర్వహిస్తున్నామని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలియజేశారు. నకిలీ ఓటర్లను అరికట్టడం, బోగస్ ఓటర్ ఐడీలను ఏరివేస్తూ పారదర్శకంగా ఓటర్ల జాబితా రూపొందించడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఓటర్ల జాబితాలను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియ కార్యాచరణ చేపట్టామన్నారు. అందులో భాగంగా శ్రీకాళహస్తి డివిజన్లో ఓటర్ల జాబితాలను ఆధార్ నెంబర్లతో అనుసంధానం చేసే ప్రక్రియను క్షేత్రస్థాయిలో వేగవంతంగా నిర్వహిస్తున్నామని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటర్ కార్డులు ఆధార్ నెంబర్లపై అనుసంధానంపై కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ఎన్నికల సంఘమని, కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటర్ కార్డుకు ఆధార్ కార్డు అనుబంధ ప్రక్రియను శ్రీకాళహస్తి క్షేత్రస్థాయిలో ప్రారంభించామన్నారు. నూతనంగా ఓటరుగా నమోదు చేసుకునే ఓటర్లు ఫామ్ 6 ద్వారా ఆధార్ కార్డును అధికారులకు అందజేస్తే ఓటు కార్డుకు అనుసంధానం చేసి ఓటు గుర్తింపు కార్డు ఇవ్వబడుతుందని, గతంలో ఓటు ఉన్న ఓటర్లు ఫామ్ 7 ద్వారా వారి ఆధార్ కార్డును జతచేసి ఎలక్షన్ అధికారులకు అందజేస్తే వారి ఓటర్ కార్డుకు ఆధార్ కార్డు అనుసంధానం చేస్తామని తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం బోగస్ ఓటర్లను మరియు ఓట్ల రిగ్గింగ్ను అరికట్టడానికి ఈ ప్రక్రియను ప్రారంభించిందని, ప్రజలందరూ ఓటు కార్డుకు ఆధార్ కార్డు అనుసంధానం చేసే విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సరిగ్గా 4 రోజుల క్రితం అంటే 18/3/2025 తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనగా ఎన్నికల సంఘం, భారతదేశపు ఎన్నికల సంఘం మన ఓటర్ ఐడీస్ అంటే ఓటర్ ఐడీస్కి మరియు ఆధార్ కార్డుకి అనుసంధానం చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నది అనగా, నిర్ణయం తీసుకోవడం ద్వారా బోగస్ ఓటింగ్ కానీ ఈ ఓటింగ్ రిగ్గింగ్ కానీ జరగకుండా ఉంటుంది అనేసి నిర్ణయం తీసుకున్నది. ఇంతకు ముందు వరకు ఆధార్ కార్డ్స్ అనేది మన ఇష్టం అంటే వాలంటరీగా ఉండేది. ఇప్పుడు దాన్ని మ్యాండేటరీగా చేంజ్ చేశారు. వాలంటరీ అంటే ఇచ్చినా ఇవ్వకపోయినా ఓటర్ ఐడి ఇవ్వచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా ఆధార్ ఐడి ఇస్తేనే ఓటర్ ఐడి ఇస్తారు. కొత్తగా అప్లై చేసుకున్నారు అంటే 18 ఏళ్ళ నిండిన ప్రతి ఒక్క యువకుడికి యువకురాలకి ఇద్దరికి కానీ ఓటర్ ఐడి రావాలంటే కంపల్సరీ ఆధార్ కార్డు ఉండవలసిందిగా తెలియజేస్తారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దానిలో భాగంగా మన శ్రీకాళహస్తి మండలం మరియు శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ అనగా ఐదు ఏఈఆర్ఓస్ ఉన్నారు మాకు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీ, శ్రీకాళహస్తి తహసీల్దార్ ఆఫీసు, తొట్టంబేడు తహసీల్దార్ ఆఫీసు మరియు ఏర్పేడు మరియు రేణిగుంట. అలాగే ఈ ఐదుటి నుంచి ఫామ్ 6 అనగా ఎడిషన్ ఆఫ్ ఓటర్ ఐడీస్లో ఇప్పటి నుంచి తీసుకుంటున్న వాటిల్లో కంపల్సరీగా ఓటర్ ఐడి చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండవలసిందిగా పట్టణ ప్రజలకు మరియు పురపాలక ప్రజలకు మరియు ఎలక్షన్ శ్రీకాళహస్తి ఎలక్షన్ కాన్స్టిట్యున్సీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ ఫామ్ 7 అప్లై చేసుకుని ఫామ్ 7లో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇస్తే ఆధార్ నెంబర్ అనుసంధానం జరుగుతుంది అనమాట. సో దాని ప్రకారం ఫామ్ 7లో చేయంగా మా ఏఈఆర్ఓ అంటారు, అసిస్టెంట్ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటారు, రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటారు. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఫామ్ 7 అప్లై చేసుకుంటే వాళ్ళ యొక్క బిఎల్ఓస్ని పంపించి వెరిఫై చేయించి ఫామ్ 7లో ఒకవేళ అదే అడ్రస్లో ఉంటున్నట్టయితే ఆ అడ్రస్కి ఆధార్ కార్డు అనుసంధానం అయితే ఆ అడ్రస్లో ఉన్న దగ్గరికి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన దగ్గరికి వాళ్ళ యొక్క ఓటర్ కార్డు చేర్చడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే విస్తీర్ణంగా జరుగుతుంది. ఫామ్ 7, ఫామ్ 8 పైన ప్రత్యేకించి స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతుంది. డిలీషన్స్, ఎడిషన్స్ అన్నీ జరుగుతున్నాయి ప్రస్తుతానికి. సో దాన్ని బట్టి ప్రతి నెలలో ఒక శనివారం అయితే కంపల్సరీగా పొలిటికల్ మీటింగ్ జరుగుతుంది. పొలిటికల్ మీటింగ్లో కూడా పొలిటికల్ పార్టీస్తో పెట్టిన మీటింగ్, లాస్ట్ టైం పెట్టిన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. వీళ్ళకి వచ్చే ప్రతి ఒక్కరు ఎవరైతే కొత్తగా ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ఆధార్ కార్డ్ అయితే అనుసంధానం చేయడం జరుగుతుంది అనేసి ఇప్పటికే పొలిటికల్ పార్టీస్ కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ అని ప్రతి నెల 2 పెట్టడం జరుగుతుంది. ఆ స్పెషల్ క్యాంపెయిన్ డేస్లో కూడా ఇదైతే విస్తీర్ణంగా ప్రచారం చేయడం జరుగుతుంది.